నంద్యాల భీమలింగేశ్వర స్వామి దేవస్థానం చైర్మన్ గా పసుపులేటి నారాయణ ఆదివారం ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర న్యాయ మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్, మాజీ మున్సిపల్ చైర్మన్ పాణ్యం రామయ్య, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి ప్రముఖ న్యాయవాది వేదుల రామచంద్రరావు, టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి ఫరూక్ మాట్లాడుతూ పసుపులేటి నారాయణ తనకు చిన్ననాటి నుండి తెలుసని, తెలుగుదేశం పార్టీ అభివృద్ధికి ఎంతో కృషి చేశాడని కొనియాడారు. పసుపులేటి నారాయణ తండ్రి పసుపులేటి వెంకటేశ్వర్లు కూడా పార్టీలో క్రియాశీలకంగా పనిచేసిన వ్యక్తి అని గుర్తు చేశారు. వీరి కుటుంబం ఎప్పటి నుంచో తెలుగుదేశం పార్టీకి అండగా ఉందని, తెలుగుదేశం పార్టీతో పాటు తన ఎన్నికలకు కూడా వారు ఎంతో కృషి చేశారన్నారు. దేవస్థానం అభివృద్ధికి తన వంతు సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయని హామీ ఇచ్చారు. దేవస్థానం చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేసిన నారాయణ మాట్లాడుతూ మురమఠం భీమలింగేశ్వర స్వామి దేవాలయ చైర్మన్గా దేవస్థానం అభివృద్ధికి పాటుపడుతూ కమిటీ సభ్యుల సహకారంతో దేవాలయ అభివృద్ధికి నిరంతరం పాటుపడతానని పేర్కొన్నారు. తనకు ఈ పదవి కట్టబెట్టిన మంత్రి ఫరూక్, టీడీపీ అధినేత చంద్రబాబుకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ ఖండే శ్యాంసుందర్లాల్, టీడీపీ నాయకులు, కమిటీ సభ్యులు, పెద్ద సంఖ్యలో కార్యకర్తలు, సన్నిహితులు, అభిమానులు పాల్గొన్నారు.
సార్ పట్టుకో పట్టుకో పట్టుకోనా. వెనకరా. లడ్డు. అమ్మ నువ్వు ముందు రానా.
శ్రీ భీమలింగేశ్వర దేవస్థానం ఆలయ కమిటీ చైర్మన్ గా హలో హలో హలో.
ఎంతో వేడుకగా, వైభవంగా, సంబరంగా ఈరోజు అతి పురాతన ప్రాచీన దేవాలయమైనటువంటి శ్రీ పసుపులేటి నారాయణ ప్రమాణ స్వీకారం శుభ ఫిరోజ్ గారికి, సుజాత వైఫ్ ఆఫ్ బి ఓబులేసు. ఒకసారి చెప్పట్లేదు. పెసరవై సిద్ధాంతి గారి కుమారుడు.
నంద్యాల మండలం
మండలం నంద్యాల టౌన్ మూలవటం నడిచిన
శ్రీ భీమేశ్వర స్వామి దేవాలయంకు
ఆలయంకు ఇట్లా సాపరంటున్నాను.
ధర్మకర్తగా నియమించిన కాలమున నేను నా శక్తి సామర్థ్యములు వినియోగించి
ధర్మకర్తగా నియమించిన కాలమున నేను నా శక్తి సామర్థ్యాలను వినియోగించి విశ్వాసపూర్వకంగా
విశ్వాసపూర్వకముగా విచక్షణా జ్ఞానముతో నిర్భయుడనై దేవాలయం యొక్క అభివృద్ధియే దృక్పథముగా ఉంచుకుని ఆంధ్రప్రదేశ్ ధర్మాదాయ హిందూ దేవాలయ సంస్థల విధులను గూర్చిన 1987వ సంవత్సరం
విచక్షణ జ్ఞానంతో నిర్భయుడనై దేవాలయం యొక్క అభివృద్ధియే ఉంచుకొని ఆంధ్రప్రదేశ్ ధర్మాదాయ హిందూ దేవాలయ సంస్థ విధులను గూర్చిన 1987వ సంవత్సరం చట్ట ప్రకారము దానికి సంబంధించిన నియమములను అనుసరించి వర్తించగలవాడని దైవ సాక్షిగా మనసు సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
చట్టం ప్రకారము దానికి సంబంధించిన నియమములను అనుసరించి వర్తించగలవాడనని దైవ సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. ధర్మకర్తగా నాకు తెలిసిన లేక తెలియబడిన రహస్య విషయము ఏదేని గాని నా ధర్మకర్త బాధ్యతను
ధర్మకర్తగా నాకు తెలిసిన లేక తెలియబడిన రహస్య విషయము ఏదైనా కానీ నా ధర్మకర్త బాధ్యతను
సక్రమంగా నిర్వహించుటకు
సక్రమంగా నిర్వహించేటప్పుడు ఏ వ్యక్తికి కానీ వ్యక్తులకు కానీ సమస్యలు కానీ పరోక్షంగా కానీ తెలపగా రహస్యముగా
ఏ వ్యక్తికి గాని వ్యక్తులకు గాని సమక్షమున గాని పరోక్షమున గాని తెలుపక రహస్యముగా ఉంచుతున్నాను. ఇందు మూలముగా దేవుని సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
ఇందు మూలంగా దేవుని సాక్షిగా మనసు సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
మరి చాలా శుభోదయం చెప్పాలి. ఇంతమంది అతిథుల ఇప్పుడు దేవస్థానం సంతోషం. మరి నారాయణ గారు మంచి కార్యం
వారికి చైర్మన్ గారు ధర్మకర్తల వాళ్ళకు సన్మాన కార్యక్రమం ఉన్నది. దయచేసి కొంచెం సహకరించండి. కింద వాళ్ళు రావద్దు, ఇప్పుడే నెమ్మది నెమ్మదిగా వచ్చేది. సో నారాయణ పదవి ఇవ్వడం నిజంగా ఆ కుటుంబం మీద ఫరూక్ గారికి ఉన్నంత అత్యంత ప్రేమ అని చెప్పాలి. సో ఏమైనా మంత్రివర్యులు ఫరూక్ గారిని గజమాలతో సన్మానం చేస్తున్నారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కింద ఉన్న వాళ్ళు. గట్టిగా చప్పట్లు. దయచేసి ధర్మకర్తల వాళ్ళంతా వెనక కూర్చోనమ్మా, కార్యక్రమం మొదలు పెడదాం. ఇంత మంచి కార్యక్రమం ఏర్పాటు చేశాం కదా, ప్రముఖుల ప్రసంగాలు ఉన్నాయండి. అయిన తర్వాత నారాయణ మీకోసం.
సరే, పెద్దలు రాజారాం గారిని రెండు మాటలు చెప్పవలసిందిగా. వ్యక్తికి పసుపులేటి నారాయణకు మరి ఈ పదవి ఇవ్వడం నిజంగా ఆ కుటుంబం.
బాబు. కొంచెం నా చూడ.
నా మనుషులు నాకు తెలుసు, మా అక్క చెల్లెళ్ళు, మా మరదళ్ళు అందరూ ధన్యవాదాలు. మా మంత్రివర్యులు ఎంఎం ఫారూక్ గారు, మా మామగారు నాకు ఈ పదవి ఇప్పించినందుకు నేను ఎంతో సంతోషపడ్డాను. నేను కట్టాలనుకునే నా మనసులో ఉండేది, నా కోరిక తీర్చినాడు. నేను ఏదో అనుకోనింది, అది ఏదో దేవం దేవం అనుకునింది, ఈ దేవాన్ని నాకు కల్పించినాడు. నా కృషి అయిన వాడు నా చేతన కాడికి కృషి చేసి ఇది ఈ టెంపుల్ను అభివృద్ధికి బాగా చేస్తానని మా మామకు మాట ఇస్తున్నాను. ఒక్క రూపాయి దీంట్లో ఎవరు తింటే కూడా సహించను, ఒప్పుకునేదే లేదు. ఇది నేను నా చంద్రబాబు నమస్కారాలు. జై తెలుగుదేశం.
నారాయణ జీవితంలో ఒక పిల్లల నుంచి కూడా, చాలా చిన్న పిల్లల నుంచి కూడా 40 ఏళ్ళు 45 ఏళ్ళు కూడా నాతో వెన్నంటి ఉండేవాడు. ఇప్పుడు కూడా నా విజయం కోసం ఆకాంక్షించేవాడు. ఇప్పుడు రాజకీయాల్లో నా కోసం ఎటువంటి ఏ సంఘటన జరిగినా కూడా ఎదుర్కొనేవాడు. ఆ రకంగా ఎదుర్కొనే మహా వ్యక్తి, మరి పిల్లవాడైనా మంచివాడైనా చాలా గట్టివాడైనటువంటి నారాయణ గారిని ఈరోజు కమిటీ అధ్యక్షులుగా మిగతా వారు గౌరవనీయులైనటువంటి వారి కమిటీ సభ్యులు చాలా మంది ఉన్నారు. వారి పేర్లు నా దగ్గర లేవు. వారి పేరు పేరున వారందరికీ కూడా నేను నా శుభాకాంక్షలు, శుభాభివందనలు తెలియజేస్తున్నాను. సరే, మరి మీకు అందరికీ ఒక గురుతరమైన బాధ్యత ఉంది. ఈ ఆలయ ప్రాంగణం నాకు బాగా పిల్లలు తెలుసు. మనం ఇక్కడ చాలా పేర్లకు వచ్చారు. 45 సంవత్సరాలు, 50 సంవత్సరాల నుంచి కూడా చాలా పాత చెట్లు ఉండేది. ఇక్కడ చాలా సైమల్టేనియస్ గా 5-6 కమిటీలు జరిగింది. అటువంటి ప్రాంగణంలో చూస్తే ఇప్పుడు చెట్లు లేవు. తర్వాత రామసుబ్బయ్య గారు ఉన్నప్పుడు నేను ఒక మండపం ఏర్పాటు చేశారు ఏపీ ఆలయంలో.
మండపం ఏర్పాటు చేసి ఇక్కడ పెళ్లి.
హలో Nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.